ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు, ముఖ్యంగా మధ్యాహ్న భోజన కుక్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి కాంప్లెక్స్ నుండి ప్రతి కాంప్లెక్స్ హెడ్ మాస్టరు ప్రతి కాంప్లెక్స్ నుండి ఒక కుక్ తోటి వెన్నెల కళాశాలలో దాదాపు వంద మంది పైన హాజరైనారు. అక్కడ డే లాంగ్ అంటే ఒక మూడు గంటల వరకు ప్రోగ్రామ్ అయింది. అదొక ప్రోగ్రాము. రెండవది శానిటేషన్ వర్కర్స్, ప్రతి మండలం నుండి ఒక టీచరు, తర్వాత ఒక ఇద్దరు శానిటేషన్ వర్కర్స్ను కేజీబీవి భువనగిరిలో అదొక ట్రైనింగ్, అది మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరిగింది. దానికి మన మండలం నుండి రమేష్ సార్ను పంపించాను. పన్నెండవ తారీఖు నుండి స్కూల్ ప్రారంభమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరము ప్రారంభమవుతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనము చేసుకుంటున్నాం. చదువులో పోటీ, నా పాఠశాల నా విద్యార్థులు ముందుండాలనేటువంటి ఆలోచన సరి అయింది అని నేనైతే భావిస్తూ ఉన్నాను. అంటే ఒక ఈర్ష్య గుణం కాకుండా ఒక ఆహ్లాదకరమైనటువంటి పాజిటివ్ సంబంధించినటువంటి పోటీతత్వము ఉపాధ్యాయుల్లో ఉండాలి. నా సబ్జెక్ట్లో బాగా రావాలి, తర్వాత నా స్కూల్ బాగా రావాలి, తర్వాత నా మండలం, ఇట్లా ఆలోచన ఉపాధ్యాయులకు బ్రాడ్ కాన్సెప్ట్తో పోటీతత్వంతో మనము విద్యార్థులకు ఇస్తే అంతిమంగా విద్యార్థులకు ఉపయోగపడుతుంది. కాబట్టి అట్లా మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి, కృషి చేసినటువంటి ప్రధానోపాధ్యాయులకు కానీ ఉపాధ్యాయులకు కానీ మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల అన్ని మేనేజ్మెంట్ల పాఠశాలలకు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు మండల విద్యాశాఖ పక్షాన నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో కూడా ఇంకా అందులో ఉన్నటువంటి మనకు నాణ్యత కూడా అవసరము. నిజాయితీగా మనం ఆలోచించుకోవాలి, నిజాయితీగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనము ఎక్కడున్నామో, ఏ స్థితిలో ఉన్నామో. కాబట్టి విద్యార్థులకు ఎక్కడ కూడా విశ్రమించకుండా మనం నిరంతరము మన లోపాలను సవరించుకొని మన బోధనలో కావచ్చు, మన డ్యూటీ విషయంలో కావచ్చు, అంతిమంగా విద్యార్థులకు మంచి ఫలితాలు సాధించడంలో మనం ఎక్కడైతే వెనుకబడి ఉన్నామో అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ విద్యా సంవత్సరాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించుకొని, టెన్త్ ఒకటే కాదు నా దృష్టిలో ప్రైమరీ నుండి టెన్త్ క్లాస్ వరకు కూడా ఇంపార్టెంటే. ఎక్కడ ఏ దశలో మన నిర్లక్ష్యం వహించినా అక్కడ మనకు ఇబ్బంది ఏర్పడుతుంది, అంతిమ ఫలితాలకు ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి అందరూ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించుకొని ఈ విద్యా సంవత్సరంలో మన మండలాన్ని ముందంజలో ఉంచడానికి సహకరిస్తారని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ, నిజానికి నిన్న మాకు అక్కడ మీటింగ్ అవుతున్నప్పుడు DO గారు ఒక హాఫ్ అన్ అవర్ ఎంఈఓలతోటి మాట్లాడడం జరిగింది. బడిబాట ఎట్లా జరుగుతుంది, తర్వాత మిగతా యూనిఫామ్ విషయంలో, బుక్స్ విషయంలో రివ్యూ చేశాడు. ఒక ఎనిమిది మంది ఎంఈఓలు ఉన్నాం నేను అక్కడ. సారు నేను చెప్పడానికంటే ముందే వలిగొండ మండలంలో బాగా జరుగుతుంది బడిపాట అనే అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి అట్లా మనం కూడా చేస్తున్నాం, ఏదో మొక్కుబడిగా కాకుండా నిజాయితీగానే పనిచేస్తూ ఉన్నాం అనేటువంటి అవగాహన ఉన్నది నాకు కానీ సార్కి కానీ మనందరికి కానీ. మనం ఏదో ఎవరో చెప్పాలా ఎవరని కాకుండా మనము ఏ పని చేసినా నిజాయితీగా చేస్తే ఫలితము తర్వాతనైనా వస్తుంది. కాబట్టి అట్లా వాస్తవానికి మనము దాదాపు ఫిబ్రవరి ఎండింగ్ నుండి ఎవరికి వీలు బట్టి వాళ్ళు విద్యార్థులను న్యూ ఎన్రోల్మెంట్ కోసం పనిచేస్తూ ఉన్నారు, శ్రమిస్తూ ఉన్నారు. వేసవి కాలంలో కూడా వేసవిని లెక్క చేయకుండా వారు ఫ్రైడే ఒకటే పెడితే కూడా మనకు ఎవరు వీలు బట్టి అనివార్యంగా ఎవరికన్నా ఫ్రైడే వీలు కాకపోవచ్చు, నెక్స్ట్ డే ఏదో పోయింది కదా అని ఒప్పుకోకుండా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అందరు కూడా ఎన్రోల్మెంట్ కోసం విషయమే విషయానికే కావచ్చు, లేదా మౌలిక వసతుల కల్పన కావచ్చు, వారి వారి శక్తి మేరకు మన ప్రయత్నం లోపం ఉండొద్దు. వస్తారా రారా, అక్కడ ఫీజిబిలిటీ ఏముంది, ఫీడింగ్ ఏముంది అనేది నెక్స్ట్ విషయం. మనకంటే ఎక్కువ డామినెంట్గా పనిచేసే శక్తులు కూడా ఉంటాయి. ప్రాణత మాత్రం మన లోపం కాదు, కానీ నేను ఏం ఫీల్ అవుతానంటే మన ప్రయత్నం లోపం ఉండొద్దు, నిజాయితీగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలనే ఆలోచనతోటి మనము అందరూ కూడా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మెజార్టీగా ఆ కమిట్మెంట్తో పనిచేస్తున్నందుకు నేను వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాస్తవానికి మనము నిరంతరం మేమైతే మాకు ఒక్కరోజు కూడా సెలవు లేదు. వివిధ రకాలైనటువంటి అడ్మినిస్ట్రేషన్ వర్క్సే కావచ్చు, అదేవిధంగా వ్యక్తిగతంగా నాది కూడా ఒక స్కూల్ ఉంది, నేను కూడా ఒక స్కూల్ హెడ్ మాస్టర్ను. స్కూల్ను కాపాడుకో అదే ప్రధానమైంది. మొన్న మాకు మూడు రోజులు ఓరియంటేషన్ జరిగింది మరి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో, విత్ రెసిడెన్షియల్. ఇంటికి ఇంటికి నాన్నే ఉన్నాం. ఎప్పుడంటే స్టార్టింగ్లో స్కూలు కాలేజీ పోతున్నప్పుడు లేదా పోతున్న బ్యాగ్ పట్టుకొని బ్యాగ్ చదువుకొని పోయినాం చాలా రోజుల తర్వాత పోయి అట్నే ఉన్నాం, ఉండాలనే ఉన్నాం. అక్కడ వివిధ రకాల ఓరియంటేషన్ జరిగినాయి. ఈ సందర్భం ఎందుకు చేసినంటే అక్కడ ఒక హెడ్ మాస్టర్, ఒక ఎంబీఓ లాస్ట్కి మాట్లాడుతూ ఎంబీఓగా పనిచేస్తున్నాం, చాలా చాలా వర్క్స్ ఇచ్చారు, కానీ మా ప్లేస్లో స్కూల్కు ఫుల్ స్థాయి హెడ్ మాస్టర్ను ఇవ్వండి అని అన్నారు. కానీ అంటే నేను అట్లా చాలామంది వ్యతిరేకించారు, నాలాంటి వాళ్ళని వ్యతిరేకించారు. స్కూల్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఎందుకు చెప్తున్నట్టు మా నాకు కూడా ఒక స్కూల్ ఉంది, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి, ఇవన్నీ రకాలు. ఇక్కడ పోతే ఏముండదు, ఒంటరిగా ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని, ఆయన చక్కలేదు మా బాగా చెప్పొచ్చు అంటారు. కాబట్టి ఆ పరిస్థితి రావద్దు. కాబట్టి స్కూల్కు సంబంధించినటువంటి కార్యక్రమాలే కావచ్చు, నిరంతరము మే ఫస్ట్ నుండి జూన్ సెకండ్ వరకు సమ్మర్ క్యాంపు నిర్విఘ్నంగా వందల మంది విద్యార్థులతోటి జరిగింది. లైవ్లో రోజు పాఠశాల ఆవరణ లైవ్గా ఉన్నది. ఎక్కడ ఏ కార్యక్రమం వల్ల ఒక్కరన్నా రాకపోతారన్న ఆశ పాఠశాలలో అడ్మిషన్స్ అట్లా దాన్ని మనకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ కోసము ఉపయోగించుకునేటువంటి యాక్టివిటీస్ జనరల్గా నేను ఇష్టపడతాను. అట్లా నిరంతరము చేస్తా ఉన్నా. అట్లా చాలామంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ప్రధాన ఉపాధ్యాయులు వారి వారి అవకాశాన్ని బట్టి ముందుకు తీసుకుపోయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు రెండే రోజులు టైం ఉంది. ఈ రెండు రోజులలో ఎల్లుండి మనకు ఓపెనింగ్, రేపు ఒక్కరోజే, ఈ రోజంతా ఇక్కడనే గడిచిపోతుంది. వాస్తవానికి ఈ టైంలో నిన్న నిన్న మొత్తం మాకు అక్కడైంది, ఇవాళ ఇక్కడైంది. స్కూల్ను స్కూల్ వాతావరణము, స్కూల్ విజిట్ చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనము ఇవన్నీ చూడరు, అంతిమంగా మనము అక్కడున్న కార్యక్రమాలు చూస్తారు. కాబట్టి దయచేసి మీరు మీ మీ గ్రామ పంచాయతీ లెవెల్లో కావచ్చు, లేదా మన శానిటేషన్ వర్కర్ సంబంధించిందే కావచ్చు, ఇవన్నింటినీ వాళ్ళని పురమాయించి ఈరోజు వీలైనంత వరకు మధ్యాహ్నము, రేపు ఖచ్చితంగా పాఠశాల ఆవరణ మొత్తము పరిశుభ్రంగా తరగతి గదులు కావచ్చు, మిగతాయి కావచ్చు, ఏమన్నా డిలాప్టెడ్ కండిషన్ ఉంటే మనం ఒక స్ప్రెడ్ షీట్ పెట్టాము, అందులో దాన్ని నమోదు చేయాలి. ఎందుకంటే మన మీద తప్పు లేకుండా ఖచ్చితంగా వీలైతే ఇప్పుడు నాగారం స్కూల్ ఉన్నది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ స్కూల్ను ఖచ్చితంగా విజిట్ చేశాము. దాన్ని రెండు రూములు డిలాపరేట్ చేయాలని అవసరమైతే పర్సనల్ అప్లికేషన్ కూడా పెట్టుకోవాలి. రేపు ఏమైనా జరిగితే మన మీద తప్పు లేకుండా ఉంటుంది. కాబట్టి అట్లా మనం స్కూల్ వాతావరణం కావచ్చు, ఇన్ని రోజులు నలభై నలభై రోజులు మనకు మొత్తం పాఠశాల మూతపడి ఉన్నది కాబట్టి మధ్యన మధ్యన వచ్చినాం మనం, కాబట్టి దాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు కొంచెం ముందుకు రండి సార్, కొంచెం వస్తే ఎక్కువ వాళ్ళకి కాబట్టి దానికి ప్రాధాన్యత ఇవ్వండి దయచేసి. మొత్తం వాటర్ విషయంలో కావచ్చు, శానిటేషన్ సంబంధించింది కావచ్చు, తర్వాత బూజు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి క్లాస్ రూమ్స్, మన ఆఫీస్ రూమ్స్, ఎందుకంటే పురుగు పూసి పాములు తేళ్ళు ఇవన్నీ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. చిన్న జరిగినా ఇబ్బంది అవుతుంది. అదొకటి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతూ, వీలైతే ఇవాళ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకి చెప్పండి. గ్రామ పంచాయతీ మనకు కలెక్టర్, గౌరవ కలెక్టర్ గారి నుండి మొన్న మాకు మీటింగ్ అయినప్పుడు, డిఓఆర్తో మీటింగ్ అయినప్పుడు నిన్ననే చెప్పాము, కలెక్టర్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇప్పియండి గ్రామ పంచాయతీకి సెక్రటరీస్ కంటే. అదేవిధంగా నేను ఈవినింగ్ వరకు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి. సరే, వాళ్ళు వాళ్ళని మనం సంప్రదించి ఒక ఫ్రెండ్లీ నేచర్ తోటే వాళ్ళతోని పని చేయించుకొని పాఠశాల వాతావరణం ఇవన్నీ కూడా, తర్వాత వాటర్కి సంబంధించింది ట్యాంకు ఇవన్నీ కూడా దాన్ని పరిశుభ్రత చేసుకోండి. ఒక పండుగ వాతావరణంలో ఎల్లుండి మన పాఠశాలలు ప్రారంభం జరగాలి. అవన్నీ కూడా ఫొటోస్ షేర్ చేయవలసిందిగా నేను పదే పదే కోరుతా ఉన్నాను. కాబట్టి ఇవాళ రేపు మొత్తము ఈ పరిశుభ్రతకే ప్రాధాన్యత ఇస్తూ ఎక్కడ ఎలాంటి అంటూ ఇన్సిడెంట్ జరగకుండా మంచి ఒక పండుగ మామిడి తోరణాలు కావచ్చు, మిగతా ఎవరి అందుబాటులో బట్టి వాళ్ళు ఒక పండుగ వాతావరణంలో పాఠశాలను ప్రారంభోత్సవం చేసుకోవడము, లోకల్గా ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి గ్రామ పెద్దలను, ఎందుకంటే ప్రజాప్రతినిధులు అఫీషియల్గా లేరు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకోరన్నా కావచ్చు, మన పొలిటికల్స్తోని సంబంధం లేదు, ఎక్కడ వీలైతే అక్కడ ఉంటారు. మండల అధికారులు కూడా యాక్చువల్లీ ఈరోజు మనకు ఎంఆర్ఓ ఎండిఓను ఇన్వైట్ చేయవలసి ఉండే, కానీ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాము ఇక్కడ ఉన్నది, వాళ్ళది అఫీషియల్ ప్రోగ్రాము కాబట్టి వాళ్ళను కూడా ఇక్కడ వీలైతే అక్కడ మొన్న బడిబాట ఆరో తారీఖు నాడు పులిగిలలో గౌరవ ఎంఆర్ఓ గారి సమక్షంలో జరిగింది. అట్లా మనము అధికారులను పిలిపించుకోవడంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు తల్లిదండ్రులను ఎవరి ఎవరి వీలు బట్టి వాళ్ళు పిలిపించుకొని మనం ఒక పండుగ వాతావరణంలో ప్రారంభం ప్రీ ఓపెనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆ ఫొటోస్ గ్రూపులో షేర్ చేస్తే నేను దాంట్లో కన్సల్టేట్ చేసి ఇక్కడ ప్రిజర్వ్ చేయడంతో పాటు జిల్లాకు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి అదొకటి ప్రధానోపాధ్యాయులు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. రెండవది, మనకు ఫస్ట్ పేర్ యూనిఫాము మనం ఇచ్చినాము, కొందరి స్కూల్ పాయింట్స్కు చేరినాయి. దయచేసి ఇంకా చేరనటువంటి వాళ్ళు ఈరోజు వెంబడబడి, అది చాలా వెరీ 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 ఇంపార్టెంట్. నిన్న సార్ అడిగితే కూడా దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు దాదాపు అందరి అందరికి వచ్చినాయి సార్ అని చెప్పాను. సెకండ్ పేరు పక్కన పెడదాం, సెకండ్ పేరు కూడా పాయింట్ క్లాత్ ఏదో వచ్చింది, అది తర్వాత కూడా దాన్ని ఒకటన్నా మనం ఎల్లుండి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళు ఎమ్మడబడి మీరు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే చెప్తే మనం ఆ డిఆర్డీకి సంబంధించిన వాళ్ళకు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నా నోటీసులో కూడా ఉండాలి, వాళ్ళు నడితే నేను నోరెళ్ళు పెట్టే పరిస్థితి ఉండకూడదు. కాబట్టి ఈ స్థితి ఇప్పుడు ఎండింగ్ స్టేజ్ దాకా ఉండొద్దు. ఆల్రెడీ నేను అయితే అన్నీ కుట్టిర్రు అనుకుంటున్నా, స్కూల్ పాయింట్కి వచ్చినాయి అనుకుంటున్నా. దయచేసి రాకపోతే కూడా ఈరోజు వెంబడబడి రేపు రేపటి వరకు రేపు మధ్యాహ్నం వరకు మన స్కూల్ పాయింట్కి వచ్చే విధంగా అదొకటి చేయాలి. తర్వాత టెక్స్ట్ బుక్స్ కూడా ట్వంటీ నైన్త్ నాడు మేము జిల్లా నుండి తీసుకొచ్చినాము. అక్కడ సాయంత్రము ఆరేడు అయింది. తీసుకొచ్చి ఎమ్మడే రెండు రోజులు దాన్ని సార్ట్అవుట్ చేసి ఫస్ట్ హై స్కూల్స్కు ఇచ్చాము. హై స్కూల్ అందరు తీసుకుపోయారు. ఒక రోజు వెనక ముందుగా ఎక్కడ కూడా మనం డిలే చేయలేదు. హై స్కూల్స్కి ఇచ్చిన ప్రైమరీ స్కూల్ కూడా ఎమ్మడే తీసుకుపోయి మెసేజ్ కూడా ఎమ్మడే పెట్టాను. కానీ ఇప్పటికీ కొద్ది మంది మాత్రమే తీసుకుపోయినట్టు సమాచారం ఉంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ట్వెల్త్ నాడు టెక్స్ట్ బుక్స్, హై స్కూల్ అయితే నోట్ బుక్స్, ప్రైమరీకి నోట్ బుక్స్ డైరెక్ట్ స్కూల్ పాయింట్కి వస్తాయని మొన్న మాకు స్టేట్లో జరిగిన ఓరియంటేషన్లో మేము అడిగాము, చెప్పిన వాళ్ళు. సరే రాని పక్కన పెడదాం, వచ్చినటువంటివి దయచేసి ఇంకా హై స్కూల్ అయితే అందరు తీసుకుపోయినారు, ప్రైమరీ స్కూలు ఇంకా కొద్దిమంది తీసుకుపోలే. ఎట్టి పరిస్థితుల్లో రోజు నేను అక్కడ సిఆర్పీలను నేను ఉంచుతున్నాను అక్కడనే. దయచేసి ఇంకా కూడా డిలే తీసుకుపోయినటువంటి వాళ్ళు ఉంటే ఈరోజు ఖచ్చితంగా మీ స్కూల్ పాయింట్కి చేరాలి. ఆ రోజు మనం ఒక చిన్న ప్రోగ్రాం, ఎంతమంది పది మంది పిల్లలు ఉంటే పది మందికి మనం ఇద్దాం. కాబట్టి వారికి యూనిఫామ్ కావచ్చు, స్కూల్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ కావచ్చు, హై స్కూల్ అయితే నోట్ బుక్స్ కూడా, ఈ మూడు ఖచ్చితంగా ఇవ్వాలి. ఫొటోస్ తీయాలి, దాంట్లో షేర్ చేయవలసిన అవసరం లేదు. ఎక్కడ కూడా ఏ స్కూల్లో కూడా ఇవ్వలేదనేటువంటి పేరు వస్తే బాగుండదు. అది మండలము, మండలం నుండి జిల్లా కూడా ఇబ్బంది అవుతుంది. కలెక్టర్ గారు, అధికారులు కూడా ఇప్పుడు జూమ్ మీటింగ్ జరిగేది అదే, దీనికి సంబంధించింది ప్రధానంగా. లోకల్ వాడి కలెక్టర్ గారు భాస్కర్రావు గారు తిరిగి మళ్ళీ మనకు వచ్చారు. ఆయన కొంత దాన్ని ఏమంటారు, గంగాధర్ సార్ అంతకుముందు జర బాగానే ఉండే, నేను అడా కూడా ఎక్కువ సార్ ఎక్కువనే ఉంటుంది, ఒకటి ముఖం కూడా చూడడు, అడ ముఖం మీద అనేస్తుంటాడు. కాబట్టి మనం అవకాశం ఇవ్వకుండా దయచేసి ఫస్ట్ మీటింగ్ ఆయన ఛార్జ్ తీసుకోగానే ఫస్ట్ మీటింగ్ మనతోటి ఉపాధ్యాయులతోటి ఈరోజే. కాబట్టి మనము రివ్యూ ఉంటుంది, ఎమ్మడెమ్మడి రివ్యూస్ ఉంటాయి. దయచేసి ఇంకా తీసుకున్నటువంటి, ఎందుకంటే మనకు అందుబాటులోకి వచ్చినాయి, వచ్చినటువంటి ఎక్కడ కూడా జిల్లా నుండి కావచ్చు, స్టేట్ నుండి వచ్చేటువంటి వాటిని నేను డిలే చేయకుండా రిస్క్ అయినా డబ్బులు ఖర్చు అయినా నేను ఇన్ టైంలో తీసుకురావడానికే ఈ ఎంఆర్సీ సిబ్బందిని ఇబ్బంది పెట్టైనా నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా అదేవిధంగా తీసుకుపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇబ్బందులు ఉంటాయి, కానీ ఇది మనం డ్యూటీ విషయము, ప్రొఫెషన్ విషయం కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు కూడా సహకరించవలసి ఒక మంచి వాతావరణంలో ట్వెల్త్ నాడు మన పాఠశాలను ప్రారంభించుకుందామని తెలియజేస్తూ, ఎన్రోల్మెంట్ విషయంలో కూడా ఈ వారం రోజులు బాగా అలర్ట్గా ఉందాం. అందరు తిరిగిరు, పేరు రాసుకున్నాం, ఒకసారి రాసుకున్నాం, వాళ్ళని మళ్ళీ ఫోన్ చేయడమా లేకుంటే మళ్ళీ పోయి కలవడమా, ఎందుకంటే మనం మనం పోయి వచ్చినాక మనం ఒకసారి పోతే మూడు సార్లు ప్రైవేట్ స్కూల్లో వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఆరాటం, వాళ్ళ బతుకు వాళ్ళది, మనం కాదనలేము. కానీ మనం ఎక్కడ కూడా డీవియేషన్ కాకుండా, ఇబ్బంది పడకుండా, నిరుత్సాహపడకుండా ఇన్ని రోజులు పడ్డ కష్టాన్ని మనం ఈ వారం రోజులలో ఏమాత్రం ఏమరపాటు ఉండకుండా దయచేసి ఎక్కడెక్కడైతే కలిసినామో ఏం కలిసినామో అనేటువంటి ఒక వాతావరణంలో ఆ ఎన్రోల్మెంట్ కూడా తీసుకోవాలి. సరే, ఇప్పటికే స్ప్రెడ్షీటు డైలీ ఎన్ని అడ్మిషన్స్ అవుతున్నాయని పెట్టారు, కానీ మనకు పెద్దగా అంతగా ముందుగా ఏది ఎక్కడో అక్కడక్కడ కన్ఫామ్గా అనుకున్నటువంటి చేరవచ్చు, కానీ ఎప్పుడు అడ్మిషన్స్ అయినా ట్వెల్త్ తర్వాతనే అవుతాయి మనకు. కాబట్టి ట్వెల్త్ నుండి ఏ క్లాసు ఎక్కడైనా ఏందనేది ఆ స్ప్రెడ్షీట్లో పెట్టడం కానీ లేదా మండలానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఎమ్మడెమ్మడి చేయాలి. కాబట్టి స్ప్రెడ్షీట్ గ్రూప్లో పెడుతున్నాం కాబట్టి అది అదొకటి చూసుకుందాం. ఇలా మండలానికి పంపిస్తే ఎన్ని అడ్మిషన్స్ అయినా ఏందనే విషయాన్ని ట్వెల్త్ నుండి అయితే మనకు కౌంట్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఈరోజు దాకా పెట్టినా పెట్టము నేను కూడా ఏం పెట్టలేదు, ఎందుకంటే మనకు అంత కన్ఫర్మేషన్ ఏ ఉండదు. కాబట్టి ట్వెల్త్ నుండి new admissions daily daily report అడుగుతారు. దయచేసి మండలానికి ఎంబడే పంపించవలసిందిగా స్ప్రెడ్షీట్లో పెట్టాలి. మండలానికి కూడా నేను అది మనోళ్ళకి చెప్తాను, సిఆర్పీలకు అది కూడా మీ అడ్మిషన్స్ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నా. అడ్మిషన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా అలర్ట్గా మనం ఎన్ని రోజులు ఎండాకాలంలో ఇవన్నీ కూడా ఎప్పుడు పడనంత కష్టాన్ని పడ్డాం కాబట్టి దాన్ని ఫలితంగా మనము తీసుకోవాల్సిందిగా నేను పదే పదే కోరుతూ, ఇది అడ్మినిస్ట్రేషను అకాడమిక్ సంబంధించినటువంటి విషయాలు. దయచేసి అందరం కూడా సమయపాలన పాటిద్దాం. ఖచ్చితంగా మన డ్యూటీ విషయంలో ఎవరితోని అనిపించుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఈసారి ఖచ్చితంగా అఫీషియల్స్ మానిటరింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు లేనంతగా ఇంతకు ఇదివరకు కూడా ట్రైనింగ్స్ అట్లా జరిగినాయి, కానీ కింది స్థాయి నుండి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల నుండి DO RJD స్థాయి వరకు ట్రైనింగ్ జరిగినాయి. ఈసారి మొత్తం సిస్టంలో వన్ మంత్ వన్ మంత్ పైన ఎప్పుడంటే ఏప్రిల్ ఎండింగ్లో స్టార్ట్ అయ్యి మొన్న మాతోని లాస్ట్ ఫిఫ్త్ జూన్ ఫిఫ్త్ నాడు లాస్ట్, మా మాదే last batch zone two multi zone two ఎంఈఓలది last. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా దీని మీద ట్రైనింగ్స్, ఓరియంటేషన్స్ ఎక్కడ ఇబ్బంది కూడా జరిగినాయి. కాబట్టి ఒకరిని మనకు అధికారులను కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెవెన్యూకి సంబంధించిన కలెక్టరేట్కి సంబంధించినటువంటి వాళ్ళు మన మీద మానిటరింగ్ చేస్తున్నప్పుడు మన డిపార్ట్మెంట్ పరంగా ఉన్న మానిటరింగ్ ఒక రకంగా ఉంటుంది, రెవెన్యూకి సంబంధించినటువంటి వాళ్ళ మానిటరింగ్ ఒక రకంగా ఉంటుంది. వాళ్ళకి ఏమాత్రము అవకాశం ఇవ్వకుండా దయచేసి బాగా పనిచేద్దాం. నిరంతరంగా దానికి సంబంధించిన అకాడమిక్ సైడు కూడా మళ్ళీ ఒకసారి మనము హెడ్ మాస్టర్స్ మీటింగ్ కావచ్చు, టీచర్స్ మీటింగ్ కావచ్చు, కాంప్లెక్స్లో చర్చించుకొని ఒక సిస్టమేటిక్గానే ఈసారి మనకు అకాడమిక్ సైడు స్ట్రెంగ్తన్ కావడానికి ఒక సిస్టమేటిక్గానే ముందుకు పోదాం. కాబట్టి మన వల్ల మనము ముఖ్యంగా సమయపాలన విషయంలో కావచ్చు, పిల్లవానికి అల్టిమేట్గా రిజల్ట్ చదవడం రాయడము మినిమము వచ్చే విధంగా మనము ప్రయత్నం చేసి మనలో ఏమి కోరుతున్నామో పిల్లల నుండి అది వచ్చే విధంగా, ఆ అవుట్పుట్ వచ్చే విధంగా దయచేసి అందరూ కూడా పనిచేయాలని నేను ఈ విద్యా సంవత్సరం ప్రారంభ సందర్భంగా మీకు అందరు కూడా నేను పదే పదే విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడ కూడా నైరాశ్యం ఉండొద్దు. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలాంటి మీకు ఇబ్బంది ఒక రోజు ఇటు అటు అయితే కావచ్చు, కానీ ఇక్కడ ఎంఈఓ స్థాయిలో జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా మా నుండి ఏం ఆగకుండా మా ఎంఆర్సీలో ఇబ్బంది ఉన్నా దానికి ఆల్టర్నేటివ్ సబ్స్టిట్యూట్ చేసుకొని మీకు నేను సా పూర్తి స్థాయిలో సహకరిస్తాను, అందుబాటులో ఉంటాను. మీరు కూడా అదే స్థాయిలో నాకు కూడా పూర్తి స్థాయిలో సహకరించి మనము మన మండలాన్ని ముందు వరుసలో ఉండే విధంగా కార్యక్రమాలు ఏం చేసినా మంచిగా మనము దాన్ని డిస్ప్లే చేసుకునే విధంగా కూడా చూద్దాము. అందరం కార్యక్రమాలు చేస్తాం. నిజానికి నేను నా నా విషయానికి వచ్చినప్పుడు నా దగ్గర నా లోపం అదే, చాలా యాక్టివిటీ చేస్తాను కానీ దాన్ని రికార్డ్ రూపంలో పెట్టుకోవడంలో విఫలమవుతుంది. వచ్చి అడిగితే ఏముండదు నా దగ్గర, కానీ దాదాపు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. నేను గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ప్రతి చిన్నది కూడా ఒక ప్రోగ్రామ్గా పిల్లలకు అందాలే విధంగా చేసే నేచరు, కానీ దాన్ని రికార్డ్ రూపంలో చేసుకోవడంలో కాబట్టి మనం స్కూల్కో మీ మీ స్కూల్లో ఏం చేసినా ఒక రికార్డ్ రూపంలో మనకు డిస్ప్లే చేసుకుంటే లేదా ఒక నోట్స్లో కూడా ఆ ఫోటో కావచ్చు, ఇవన్నీ టెక్నాలజీ వచ్చింది మనకు. దాన్ని వాట్సాప్లో వచ్చింది, ప్రింట్ తీసుకొని పెట్టడము, దాన్ని మినిట్స్ రూపంలో రికార్డ్ చేసుకుంటూ డాక్యుమెంటేషన్ రూపంలో చేసుకుంటే ఇన్ని కార్యక్రమాలు చేసినామని మనకు కూడా వెనక తిరిగి చూసుకుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి అట్లా మనము ఒక మంచి వాతావరణంలో టీఎల్ఎం విషయంలో కావచ్చు, లేదా లెర్నింగ్ అవుట్కమ్స్ విషయంలో కావచ్చు, క్లాస్ రూమ్ క్లాస్ రూమ్ మాదిరిగా ఉండాలి. కాబట్టి అట్లా మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ఇన్స్టిట్యూషన్ ప్లాన్ కూడా చేసుకోవాలి. ఇన్స్టిట్యూషన్ ఈ అకాడమిక్ ఇయర్లో జూన్ ట్వెల్త్ నుండి ఏప్రిల్ ట్వంటీ థర్డ్ వరకు అకాడమిక్ క్యాలెండర్ కూడా నిన్న రిలీజ్ చేసినారు. దాని దృష్టిలో పెట్టుకొని మన ఇన్స్టిట్యూషన్ ప్లాన్ కూడా తయారు చేసుకోవాలి. చాలామంది మనం చేసుకోవట్లేదు, ఐడియా ఉంటుంది, పనులు చేస్తున్నాం, కానీ అది డిస్ప్లే ఉండాలి హెడ్ మాస్టర్ రూమ్లో లేదా మనం కూర్చునే రూమ్లో. ఈ అకాడమిక్ ఇయర్లో మనము ఏ ఏం చేయాలనుకుంటున్నాం అకాడమిక్ క్యాలెండర్కు అదనంగా దాని దృష్టిలో పెట్టుకుని ఇన్స్టిట్యూషన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకోవాలి. కాబట్టి అది దయచేసి అందరు కూడా చేసుకొని డిస్ప్లే చేసుకొని మన యొక్క సివిల్ లిస్టు కూడా చాలా పాఠశాలలో ఉన్నాయి. మిగతా అందరు కూడా అదొకటి కూడా మార్పులు చేర్పులు జరిగినాయి కాబట్టి అదొకటి. తర్వాత టైం టేబుల్ కూడా అందరు కూడా డిస్ప్లే చేయాలి ఖచ్చితంగా. దాంట్లో మనకు దాని ప్రకారంగా లైబ్రరీకి మిగతా దానికి ఏముందనేది మనం చర్చించుకున్నాం. ఆ టైం టేబుల్ కూడా ఖచ్చితంగా హెడ్ మాస్టర్ టేబుల్ మీద ఉండాలి, గోడకు ఆ రూమ్లో డిస్ప్లే అయ్యే విధంగా ఉండాలి. ఇలాంటివి కూడా మనకు అకాడమిక్ సంబంధించినటువంటి అడ్మిషన్కి సంబంధించిన విషయాలు తెలియంది కాదు, మీరంతా కూడా సీనియర్స్. దయచేసి కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులకు మీరు ఐడియల్గా ఉండాలి, వాళ్ళకి చెప్పాలి. చెప్పి మనం ఇంకా పాఠశాలలో రాగానే ఎవరు అధికారులు వచ్చినా ఏది వచ్చినా అదే చూస్తారు. కాబట్టి అదొకటి చూడాలి. మరీ మరీ ముఖ్యంగా టైం పంక్చువాలిటీ ఒకటి మనం పాటిద్దాం. అందరు కూడా మంచిగానే పాటిస్తారు. ఇంకా మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా, స్కూల్లో కూడా మూమెంట్ మో రిజిస్టర్ ఒకటి ప్రింటెడ్ దొరుకుతుంది, లేదా మనం దీంట్లో రాయవలసిన అవసరం ఉంది. చిన్నగా మనం గంట సేపు ఎంఆర్సీకి వచ్చినా రాస్తే మనం నిజంగానే పోతున్నాం, బ్యాంకు పోతున్నాం. మూమెంట్ రిజిస్టర్ అనేది మన మన ప్రొఫెషన్ యొక్క కమిట్మెంట్ తెలియజేస్తుంది. కాబట్టి మూమెంట్ రిజిస్టరు ఖచ్చితంగా రాయండి. ఇన్ఛార్జ్ ఇచ్చినా కానీ మనం సెలవు పెట్టినా కానీ అనివార్యంగా ఇంటికి పోయిన తర్వాత పని ఏర్పడితే నెక్స్ట్ ఉన్నటువంటి టీచర్కు వాట్సాప్లో మెసేజ్ రూపంలో పెట్టాలి. అదే మనం head master sorry complex head master primary అయితే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ కానీ, హై స్కూల్ అయితే హెడ్ మాస్టర్ గ్రూప్లో, ఎంఈఓ గ్రూప్లో పోస్ట్ చేస్తే మనకు నిజాయితీగా ఉంటుంది. అది కూడా ఇన్ టైంలో, ఏదో అధికారులు వచ్చినప్పుడు తర్వాత అని కాకుండా మనం అంటే అక్కడ మనం ఒక్క సిఎల్ విషయంలో మనం ఏదో పెద్దగా నష్టపోయినట్టు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం అనేది అక్కడనే బయటపడుతుంది. దయచేసి సిఎల్స్ చాలా ఉన్నాయి మనకు, అవి వాడుకుందాం. అక్కడ ఎక్కడ కూడా మనము దాని గురించి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కాబట్టి మూమెంట్ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేయాలి. సిఎల్కు సంబంధించినటువంటి చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. తర్వాత మీరు అనివార్యంగా రాలేని పరిస్థితులు, స్కూల్లో ఉన్నప్పుడైతే మూమెంట్ రిజిస్టర్లో నెక్స్ట్ రోజు ఛార్జ్ రాస్తాము. ఇంటికి పోయిన తర్వాత మనకు ఆరోగ్యపరమైన విషయం కావచ్చు, అర్జెంట్ పని పడితే నెక్స్ట్ ఉన్న టీచర్కు మనకు అది మెసేజ్ రూపంలో, వాట్సాప్ మెసేజ్ రూపంలో ఉండాలి. అది కాంప్లెక్స్ హెడ్ మాస్టర్కు పంపాలి. ఎంఈఓ గ్రూప్లో కూడా హెడ్ మాస్టర్ అయితే ఎంఈఓ గ్రూప్లో పోస్ట్ చేయాలి. టీచర్ అయితే కూడా ఆ స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్కు తెలియపరచాలి. ఇక్కడ మనం వ్యక్తిగత విషయాలు పోవాల్సిన అవసరం లేదు. అది మనం అడ్మినిస్ట్రేషన్ స్కూల్, అక్కడ యాజ్ ఎ టీచర్ మనం, కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని దయచేసి ఒక సిస్టమేటిక్ అడ్మినిస్ట్రేషను మనం పాటిద్దామని తెలియజేస్తూ, క్లాస్ రూమ్ కావచ్చు, ఆఫీస్ రూమ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా నీట్గా మంచిగా ఉండే విధంగా ఇవన్నీ కూడా పాటిస్తూ, ముఖ్యంగా రేపు ట్వెల్త్ విషయంలో అయితే మరొకసారి గుర్తు చేస్తున్నా, బుక్స్ తీసుకోనేటువంటి వాళ్ళు ఈరోజు తీసుకోవాలి. ట్వెల్త్ నాడు ఖచ్చితంగా పిల్లవాళ్ళు అందరూ ఎక్కువ మంది హాజరయ్యే విధంగా ప్రయత్నం చేద్దాం. వచ్చినటువంటి వాళ్ళకి మాత్రము యూనిఫాము, బుక్స్ బుక్స్ అంటే అందుబాటులో ఇన్నే ఉన్నాయి. అవసరమైతే గంటలు తీసుకుపోతాం. కానీ ముఖ్యంగా యూనిఫామ్ విషయంలో ఎవరెవరైతే రాలేదో దయచేసి ఈరోజు నుండి వాళ్ళకు వెంబడబడి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి మీటింగు సంబంధించినటువంటిలో పిఎం పోషణ మిద్దే మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి దాని మీద ఒక అవగాహన కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగానే ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.